ఇప్పుడే మొదలుపెట్టినా మీరు సెయింట్ గోబెన్ సంగతి చెప్పండి వాసవికి ఇచ్చినటువంటి వంద భూములు ఉన్నాయి ఇవాళ గవర్నమెంట్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అంటురు కదా మీరు హిల్ట్ పాలసీ పెట్టి దారాదత్తం చేస్తున్నారని దానికి కిటికీలు తెచ్చింది ఎవరు దానికి బీజం తెచ్చింది ఎవరు డిస్టిలరీ భూములు అమ్మిండరా లీజ్కి ఇచ్చిన భూములు లీజుకి ఇచ్చిన భూములల్లో ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి హాస్పిటల్ కట్టాలి స్కూళ్ళు కట్టాలి ఇండస్ట్రీ తీసేస్తే ప్రైవేట్ వ్యక్తులకు ఎట్లానే దాని మీద సంతకం పెట్టింది ఎవరు కేటీఆర్ గారు కాదా చాలా కంపెనీలు ఉన్నాయి మీరు కూడా సెలెక్టివ్గా లీజ్కిచ్చారు కదా మీరు కిటికీలు తెరిచిర్రు ఈ గవర్నమెంట్ దర్వాజాలు తెరిచిర్రు దోసుకొని తినండి అని చెప్పి జనానికి మాత్రం ఏం చేయకండి హాస్పిటల్ కట్టకండి స్కూల్ కట్టకండి ఎవడంతా నా సంతో అడిగితే మా మీద ఉల్టా ఎలిగేషన్ ఇవ్వండి అల్టిమేట్గా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ఒక ఆడబిడ్డగా తెలంగాణ ప్రజలు మంచి కోరుకునేటటువంటి వ్యక్తిగా నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను నా మీద బీఆర్ఎస్ పార్టీ ఏదైతే విష ప్రచారం చేస్తుందో నా మీద నా భర్త మీద దాంట్లో ఇనుమంత కూడా సత్యం లేదు దానికి సంబంధించి అన్ని కాగిధాలతో సహా నేను చూపించడం జరిగింది ఇక ముందు కూడా నా మీద ఎవరు ఏ ఆరోపణ చేసినా నేను ఖచ్చితంగా జవాబు చెప్తాను జవాబు చెప్పిన తర్వాతనే నేను ప్రజల పక్షాన నిలబడి వారిని ప్రశ్నిస్తాను వారు మాత్రం జవాబు చెప్పకుండా వెన్నుపూస చూపించి పారిపోతా ఉన్నారు అది కరెక్ట్ పద్ధతి కాదు మేమేదో మీ విఘ్నత అంటే ప్రజలేం వదిలిపెట్టరు టైం చూసి దాచి వాత పెడతారు మీరేం గొప్ప నాయకులు కాదు పెద్ద నాయకులు కాదు ఎంత పెద్ద నాయకులైనా ప్రజలకు జవాబుదారి అన్న విషయాన్ని మర్చిపోయి మీరు ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదు ఇది తెలంగాణ ప్రజలు మేలుకుంటారు ఖచ్చితంగా మాట్లాడతారు థ్యాంక్ యూ జై తెలంగాణ చూడు బ్రదర్ చాలా మిస్టేక్స్ జరిగినాయి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆ విషయాలన్నీ ఇప్పుడు నేను జనం బాటలో తిరుగుతుంటే ప్రజలు వచ్చి నన్ను చెప్పేటటువంటి దాంతో వాళ్ళు ఇస్తున్నటువంటి విజ్ఞప్తులతోనే అర్థమైతం నేను మళ్ళీ చెప్తున్నాను ఎంత పెద్ద నాయకుడైనా ప్రజలకే జవాబుదారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం నుండి లీజ్కి ఇచ్చినటువంటి ఇండస్ట్రియల్ ల్యాండ్స్ సెలెక్టివ్గా వ్యాపారవేత్తల కోసం బీఆర్ఎస్ గవర్నమెంట్లో సంతకాలు పెట్టి మరి ఆనాడే ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసి ఆ సంతకాలు పెట్టిందెవరు పెట్టించడం వెనుకుంది అది టైం హ్యాస్ టు డిసైడ్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంది చాలా ఆరోపణలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అయితే చాలా ఏమంటారు రేపు పొద్దుగాలనే నేను వీళ్ళందరినీ జైలు వేస్తా అన్నట్టు ఏదో బీఆర్ఎస్ అంతా అవినీతి మయమని చిత్రీకరించి వచ్చారు ఆయన ఎక్కడ ఏం చేయట్లేదు ఎందుకు చేయట్లేదు బీఆర్ఎస్ వేసినటువంటి దొంగదారులను కాంగ్రెస్ రహదారులుగా మారుస్తారు వాళ్ళు ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చిరో మళ్ళీ అదే కంపెనీలతో వీళ్ళు అండర్స్టాండింగ్ పెట్టుకుంటారు వాళ్ళతో మాట్లాడతారు అంటే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే అప్పుడే కప్పం తిన్న పామ్ ఎట్లుంటుంది కడుపు నిండింది నేను సీఎం అయినా అవినీతి అయితే నాకేంది రాష్ట్రం పోతే నాకేంది వాగ్దానాలు ఎటుపోతే నాకేంది అని చెప్పి ఆయన సైలెంట్గా ఉన్నాడు ఆయనకి ఈ బిఆర్ఎస్ పార్టీలో జరిగినటువంటి వ్యాపార లావాదేవీలకి అవుట్ రైట్గా సంబంధం ఉంది కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు సో లెట్ టైం డిసైడ్ ఎప్పుడన్నా ఎవరైనా ఎంక్వైరీ చేస్తే డిసైడ్ అయితే చూద్దాం ఏమీ కాకపోతే నాకెప్పుడు ఒకసారి టైం వస్తుంది దేవుడి దేవుడు నేను ముఖ్యమంత్రి అయితే కదా ఒకనాడు ఆనాడు మాత్రం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అన్ని అన్యాయాల మీద నేను మాత్రం ఆరాధిస్తాను ఎందుకంటే ఎవరు వచ్చి బయటకు వచ్చి మాట్లాడినా వాళ్ళని దబాయించాలి వాళ్ళ మీద కేసేయాలి వాళ్ళని ఏదో అనాలే బురద చల్లాలి అని అంటే కుదరదు నేను అట్లా ఊరుకునే వ్యక్తులు కాదు నేను తప్పు చేస్తే నేను క్షమాపణ అడుగుతా నేను కోరిన క్షమాపణ జనం బాటలు ముందుకెళ్ళినప్పుడు ఎందుకు కోరిన క్షమాపణ నేను అదే గవర్నమెంట్లో ఉండి అమరవీరుల కుటుంబాల కోసం గట్టి కొట్లాడాల్సింది అని నాకు మనసుకు అనిపించింది కాబట్టి క్షమాపణ అడిగింది ఉద్యమకారులను కేవలం నా ప్రాంతంలో చూసుకున్న కానీ వేరే దగ్గర చూసుకోలేకపోయినా అనే ఉద్దేశంతో క్షమాపణ కోరునా నేను అట్ల చెప్తున్నా నేను తప్పు చేస్తే ప్రజలకే చెప్తారే తప్పు చేసిన భావి సారీ అని నేను తప్పు చేయలే అందుకే ధైర్యం చెప్తున్నాను నేను తప్పు చేయలే అయినా సరే నా బుర్ర చల్లాలి అంటే ఊరుకోను భగవంతుడు నాకు అవకాశం ఇచ్చినప్పుడు మాత్రం అన్ని అన్ని బండారాలు కూడా బయటికి తీస్తాను నేనేటో టార్గెట్ చేసినా బై ఇప్పుడు నేను నిన్ను కొడతా నువ్వు నన్ను చెప్పు వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తే నేనేం చేయాలి నేను ఊరుకోవాలి నేనైతే గాంధీ తాతను కాదు నేను అస్సలే మంచిదని కాదు నేను చెప్తున్నాను నేను కేసీఆర్ గారు అంతా ఓడితే నాకు లేదు అస్సలే మంచిదని కాదు నేను ఊరుకోను నన్ను కొడితే రెండు కొడతా ఉల్టా ఎందుకంటే నా తప్పు లేకుండా కొడుతున్నారు నా తప్పు లేకుండా మాట్లాడుతున్నాను అది కరెక్ట్ కాదు కదా ఏం ఏం రోగం చెప్పు ఏమంటున్నా నేను జనంలో పోతున్నా పిచ్చి లేచినట్టు పొద్దు నుండి రాత్రి వరకు ఎందుకు తిరుగుతున్నా నేను ఐ టు అండర్స్టాండ్ ఏం జరిగింది పదేళ్ళు బీఆర్ఎస్లో రెండేళ్ళు కాంగ్రెస్లో ఏం జరగలే నిన్న పోయినాం ఆ నల్ల నీళ్లు అది ఎంత బాధ అనిపించింది చూస్తే ట్యాప్లో డ్రైనేజ్ వాటర్ వస్తాయని ఇప్పుడు కూడా హైదరాబాద్ మహానగరంలో ఓ ఇంక అంత అందమైన నగరానికి కేటీఆర్ గారు నేను ఇట్లా చేసినా అని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గ్లోబల్ సమిట్ పెట్టి నేను ఇట్లా చేసినా అని ఏం లాభం చెప్పు ఆడబిడ్డలకు ఒక డెలివరీ హాస్పిటల్ ఉండదు నల్ల మోరు నీళ్ళు వస్తే ఇదో మహానగరం దీన్ని సంతోషపడాలి ఎవరో ఒకరు అడగాలి కదా అడిగితే కేసులు అడిగితే లొల్లి ఇంతే ఏం భయపడేదని కాదు నేను ముందుకే పోతే ఎంతకైతే పోయేది లేదు వస్తే ఇంత లొల్లేందుకుంటుండేనే వసింతలు ఒళ్ళెందుకుంటుండే ఐదేళ్ళు నన్ను ఒడగొట్టి ఇంట్లోనే కూర్చోబెట్టారు కదా వద్దంటే బలవంతంగా ఎమ్మెల్సీ ఇచ్చిర్రు నేను అప్పటి కూడా అడిగిన నాకు ఎంపీ క్యాండిడేట్గా నన్ను డిక్లేర్ చేయండి నేను ప్రజల మధ్యలో ఎక్కడైతే ఓడిపోయినా అక్కడే ప్రజల ప్రేమను గెలుచుకుంటా అని చెప్పిన అవకాశం ఏలే నాకు తిరగనీయలే మా కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఎమ్మెల్యేను ఎవరో ఒకరు మేనేజ్ చేసుడు వాళ్ళు నాకు ఎక్కడికక్కడ కాళ్ళల్లో కట్టెలు పెట్టుడు కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరైనా వచ్చి కలిస్తే బెదిరించు నువ్వు ఎట్లా కలుస్తావు అక్కతో నీకేం పని నేనేమంటున్నా బ్రదర్ కేసీఆర్ గారికి తెలుసా తెలియదా కేసీఆర్ గారు చెప్పాలి ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే మేమందరం చాలా పెద్దవాళ్ళము కవిత మా మీద ఆరోపణలు చేస్తే కూడా మేము రిప్లై అయ్యన ప్రజలు చూస్తలేరు అనుకుంటారు విఘ్నత విఘ్నత అని హరీష్ రావు గారు అట్లే అంటారు కేటీఆర్ గారు ఎప్పుడు చెప్తాడో నాకు తెలియదు నాకు సంబంధం లేదు నేను కంపెనీ పేర్లతో సహా ఎంత ఎవరెవరి కంపెనీలకు లీజ్ ల్యాండ్స్ కి రైట్గా రైట్ గా చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ చేసి కన్వర్షన్ చేసి ఎవరికి ఇచ్చినో నేను చెప్తాను సంతకాలు ఎవరు పెట్టినరో పెట్టిరా లేదా వాళ్ళు చెప్పాలి ప్రజలకు చెప్తే షూర్ సంతోషం ట్రాన్స్పరెన్సీ కదా ప్రజలు కోరుకునేది నాకు ఎప్పుడు లేదు బయ్ పార్టీ సహకారం నేను ఎప్పుడైతే అమెరికా నుండి వచ్చినో అప్పటి నుండి వరకు కూడా నాకు పాఠ సహకారం లేదు దానిలో దానిలో కొత్తగా చెప్పేది ఏం లేదు ఆయన పాపం ఆయన వాడుకుంటుర్రే ఆయన ఎనుకో గుంటనక్కు ఉంది ఆ గుంటనక్క ఆయన రెచ్చగొట్టి వాడుకుంటుంది టైం వస్తే చెప్తా కదా ఆ గుంటనక్క చెప్పిన కదా ఏదైతే సెయింట్ గోబెన్ ల్యాండ్లో ఒక అధికారి ఇప్పుడు రెడీగా ఉన్నాడు చెప్పడానికి సీబీఐ దగ్గర ఈడీ దగ్గర అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి నేను ఒకటే క్లారిటీగా చెప్తున్నాను మీరు ఎంతోసేపు నన్ను ఏదో చేద్దాం ఆడపిల్ల కదా పాపం భయపెడితే బెదురుస్తుందేమో అనుకుంటుర్రే కుదరదు బాస్ కుదరదు మారింది పాలిటిక్స్ మారింది టైం మారింది అట్లా కుదరదు నేను ఒక మాట చెప్తాబ్బా మనది ఎట్లాంటి భూమి భగవంతుడు రామచంద్రుడి కోసం కష్టాలు పడి పాపం గుడి కడతాడు రామదాస్ అంటే ఆయన ఇసుకపోయే నిజాం జైలు చేస్తారు ఆ జైలు వేసిన టైంలో కూడా రక్షించడానికి రాకపోతే ఏమంటాడు రామ రామదాస్ ఏమంటాడు మనది ఎట్లాంటి భూమి పోతన లాంటి గొప్ప కవి రాజు వచ్చి అంకితమేమంటే కూడా ఇయ్యడు మనది ఎట్లాంటి భూమి చాకలైలమ్మ లాంటి మామూలు మహిళ నాలాగనే ఏం లేదు ఎవరు సపోర్ట్ లేరు నిలబడి గుత్తుపట్టుకొని కొట్లాడింది నేను అంతే ఆ స్పిరిట్ ఉంది అదే వేస్తాను ఎవరేమనుకుంటారు ఏమనుకుంటారు నైస్ సిటీస్ లేవు ఎందుకంటే లైన్ వాళ్ళు దాటిరు నేను దాటలేదు ఏది పడుతుంది మాట్లాడుతూ ఊరుకుంటా ఏమన్నాడే నా భర్త మీరు ఎప్పుడన్నా నిన్నారా అధికారంలో ఉన్న పదేళ్ళు మీరంతా కూడా రిపోర్టర్లే కదా ఎప్పుడన్నా తిన్నారా ఆయన పేరు ఎడన్నా ఏదన్నా పైరవిలు విన్నారా ఏం లేకుండా అది అన్యాయం కదా టూ మచ్ ఊరుకోమ ఇంకా మస్తుయితే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి